అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనం ఇంతకుముందు వీడియోలో వృత్యానుప్రాస అలంకారం గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు చేకానుప్రాస గురించి నేర్చుకుందాం. చేకానుప్రాస అలంకారం. అర్ధభేదంతో కూడిన హల్లుల జంట వెంట వెంటనే వస్తే చేకానుప్రాస అనబడుతుంది. అర్ధభేదంతో కూడిన హల్లుల జంట. వృత్యానుప్రాసలో ఒక అక్షరం మళ్ళీ మళ్ళీ వస్తుంది. చేకానుప్రాసలో అర్ధభేదంతో కూడిన హల్లుల జంట అన్నాడు చూడండి. హల్లుల జంట వెంట వెంటనే వస్తే చేకానుప్రాస అనబడుతుంది. ఉదాహరణ, అనాథనాథ నందనందన నీకు వందనం. అనాథనాథ నందనందన నీకు వందనం. పై వాక్యంలో అనాథలను ఆదుకునే నాథుడు, అనాథలను ఆదుకునే నాథ, అనాథ నాద, నాద నాద అని రెండు వచ్చాయి. అయితే దీంట్లో అనాథలను ఆదుకునే నాథుడు అని ఒకటి అర్థము. అంటే అనాథ నాద రెండు అర్ధభేదం ఉన్నది. నాద నాద రెండు సార్లు వచ్చింది, కానీ దీంట్లో ఏమొచ్చింది? అర్ధభేదం మాత్రం ఉన్నది. బాగా గమనించండి. అనాథలను ఆదుకునే నాథుడు. ఇంకొకటి నందనందన నీకు వందనం. నందనందన నందుని కొడుకు. నంద అనంటే నందుడు, నందు నందన అనంటే కొడుకు. నందనందన నీకు వందనం అంటే అనాథలను ఆదుకునే నాథుడు, నందుని కొడుకు అనే హల్లుల జంటలు అర్ధభేదంతో వెంట వెంటనే వచ్చాయి కాబట్టి ఇది చేకానుప్రాస అలంకారం. రెండవ ఉదాహరణ, నీటిలో పడిన తేలు తేలుతుందా? నీటిలో పడిన తేలు, తేలు అనంటే ఒక జీవి తెలుసు కదా, తేలుతుందా అంటే పైకి వస్తుందా అని అర్థం. ఈ వాక్యంలో తేలు తేలు అనే పదాలకు అర్థాలు వేరువేరుగా ఉన్నాయి, వెంటనే ఉపయోగించారు కనుక ఇది చేకానుప్రాస అలంకారం. నీటిలో పడిన తేలు తేలుతుందా, తేలు ఒక జీవి, తేలుతుందా అనేది వేరే అర్థం. తేలు తేలు రెండు పదాలు ఉన్నాయి, కానీ దీనికి మీనింగ్ వేరే, దీనికి మీనింగ్ వేరే, అందుకే ఇది చేకానుప్రాస అలంకారము. అరటి తొక్క తొక్కరాదు. ఇంకో ఉదాహరణ, అరటి తొక్క తొక్కరాదు. అరటి తొక్క అందరికీ తెలుసు, అరటి పండు తిన్న తర్వాత తొక్క తొక్కరాదు, దాన్ని తొక్కితే జారి పడతాం కాబట్టి ఏమంటున్నారు, తొక్క తొక్కరాదు. తొక్క తొక్క అని రెండు హల్లుల జంట వచ్చింది, కానీ దీంట్లో అర్థం మాత్రం వేరే ఉంది. అరటి తొక్క తొక్కరాదు, అందుకోసం అనేది చేకానుప్రాస అలంకారం. ఇంకొక ఉదాహరణ, నిప్పులో పడితే కాలు కాలుతుంది. నిప్పులో పడితే కాలు కాలుతుంది. చూడండి, నిప్పులో పడితే కాలు అని అంటే మన అవయవము కాలుతుంది అని అంటే తెలుసు అందరికీ, కాలుతుంది. ఇంకొక ఉదాహరణ, తమ్మునికి చెప్పు చెప్పు తెగిపోకుండా నడవమని. తమ్మునికి చెప్పు చెప్పు తెగిపోకుండా నడవమని. చూడండి, మన అలంకారాలు మన కావ్యాలలో ఎంత గొప్ప గొప్పగా రాశారు మన కవులు. తమ్మునికి చెప్పు చెప్పు తెగకుండా నడవమని. చెప్పు చెప్పు రెండుసార్లు, తమ్మునికి నువ్వు చెప్పు, చెప్పులు తెగిపోకుండా నడవమని అని మీనింగ్ చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.